వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. పాల బుగ్గలు ఎరుపైతే, హా, లేత సిగ్గులు ఎదురైతే, ఆహా, పాల బుగ్గలు ఎరుపైతే, ఆ, లేత సిగ్గులు ఎదురైతే, రెండు మనసులు ఒకటైతే, పండు వెన్నెల తోడైతే, రెండు మనసులు ఒకటైతే, పండు వెన్నెల తోడైతే, కోరికలే తీరెనులే, పండాలి వలపుల పంట, పండాలి వలపులు పంట. నీ కంటి కాటుక చీకటిలో పగలు రేయిగా మారెనులే, నీ కంటి కాటుక చీకటిలో పగలు రేయిగా మారెనులే, నీ కొంటె నవ్వుల కాంతులలో రేయి పగలైపోయెనులే, నీ కొంటె నవ్వుల కాంతులలో రేయి పగలైపోయెనులే. నీ అందము నా కోసమే, నీ మాట ముద్దుల మూట, నీ మాట ముద్దుల మూట. పొంగిపోయే పరువాలు, హా, నింగినంటే కెరటాలు, హాహా, పొంగిపోయే పరువాలు, ఆ, నింగినంటే కెరటాలు, చేరుకున్నవి తీరాలు, లేవులే ఇక దూరాలు, చేరుకున్నవి తీరాలు, లేవులే ఇక దూరాలు. ఈనాటికి మనమొక్కటే, ఒక మాట ఇద్దరి నోట, ఒక మాట ఇద్దరి నోట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, అందరినీ ఆదరిస్తూ దారి చూపిస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you, thank you very much అండి.